ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమాత శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 అమ్మవారి దండకం.
శ్రీమన్మహాదేవ దేవి మహీమండలావాసమయ్యున్న ఓ దేవతా సార్వభౌమామణి ధీమణి, లోక సంచారిణి భక్త చింతామణి దుష్ట శిక్షామణి లోక రక్షామణి మంజు భాషామణి పాప సంహారిణి పుణ్య సంచారిణి ముక్తి కాంతామణి పావని. నిన్ను వర్ణింప బ్రహ్మా విశేషుండు నున్నోపగాలేని నేనెంత వాడంతరన్. మున్ను యాదానవానీక దుర్మార్గులన్ బాపగా పెక్కు రూపంబులన్ పెక్కు నామంబులన్ నుద్భవం వందగా తొల్లి ఇంద్రాది లోకంబులన్ చేరి తాజేయు కల్లోలముల్ జోచి భీతాత్ములయ్యుండ పుణ్యాత్ములౌ దేవ సంఘంబులన్ దృంపగా జోచి మాంసాది కానేక శల్యాపురీషాదులన్ గల్గు కూపంబులన్ ద్రోయగా దేవతా నీకు మా బాధలన్ చిక్కి తాజేయునద్దేదియున్గానకో దేవి. ఓ shambhavi శాంకరీ కనక దుర్గాంబ ఓ కంచి కామాక్షి ఓ కాళీ ఓ పార్వతీ శంభురాణి భవానీ సురాపూజితాదేవి అంచున్గడుం దీనతల్ పొంది నిన్నాతులై వేడ నవ్యావతారమున్ పొంది ఎన్బెక్కులౌ వాహులన్ ఖడ్గశూల్యాది అనేకాయుధాలు బట్టి ఝుంకారముప్పార క్రోధాగ్ని జ్వాలా ప్రకాశంబు చే వెల్గుచున్ వచ్చు నీ మోమునుంగాంచి యాదానవానీక బృందంబులన్ అబ్బబ్బ ఈ రూపమే నాడు చూడంగలేదంచు. ఓ తల్లి ఓ మాతా ఓ దేవి రక్షింపు రక్షింపు మంచున్ గదగన్ వేడుచున్నట్టి ఎవ్వారి నిన్వీడి మహిషాసురున్ దృంచి దేవాదులంగాచి రక్షించగా భూమిని గల్పి ఏడేడు లోకంబులన్ బుట్టి వర్ధిల్లు నీ మానవానీకమయ్యయ్యో. నీ యాగ్రహం బంధు నంజిక్కి బందీకృతుల్గాక క్రోధంబు చే నీవు తీవ్రమ్ముగా తాపముల్గల్గగా చేసితే కేకలార్భాటముల్గల్గగా చేసితే గొప్పగా పెక్కులన్ పొక్కులెక్కించితే దేహమాయాసమున్ సల్పులున్ దీపులున్ గల్గగా చేసితే నోటికారోగ్యమున్ బాసియున్నట్టి రుచుల్ నేత్ర రోగంబులన్ గల్గగా చేసితే వారు నిన్ను గొల్చి నీ ఉత్సవం గొప్పగా చేతుమో తల్లి ఓ దేవి అంచుంగడున్ బెక్కు దండంబులన్ బెట్ట జాలియున్నుంది ఆరోగ్యమున్నందజేసితే వారలారోగ్యమున్ చెంది స్నానంబులన్ చేసి ఆనంద వారాసిని నీ ఉత్సముండు గొప్పగా చేసి జంతుజాలంబులన్ పండు పక్వాన పానీయముల్ భక్తితో తెచ్చి నీ కర్పితం గొప్పగా చేయ సంతోషముంచెంది నౌకాల మారేల మధ్య మహంకాళి నామాది కానేక నామంబులంజెంది కాముండు నీ రూపతేజంబులంజేర్చి అద్భుత సంగంబులంగాలి దెయ్యంబులం చాకిని డాకిని మోహిని రాక్షసానీకముంజేచినం విందు గావించి సంతోషముంజిందుచున్నట్టి ఓ దేవి యో తల్లి యో మాత ఈనాడు ఈ గ్రామమందుండి ఈ రీతి మా బిడ్డలను ఎదల నొందింపగా నేలా మేమెన్నడూ నీకు నీ యొగ్గు గావింపగా లేదే. లేకున్న ఈ బాలలీ కూనలేమైనా గావించిన తల్లి చందాన శాంతమ్మునుంబొంది జ్ఞానంబునుంగల్గగా చేయవే. ఇట్లు ఘోరంబుగా బాధ నొందింపగా నేలను అంబికా shambhavi పావని లోకమాత మమ్ముంగాన నీకన్న వేరెవ్వరు లేరు కాపాడి రక్షించు మీ బిడ్డలను బిందు ఈ తాపమాయాసములు బాపితే బాధ లేకుండగా అంగలోపంబులు నేత్ర రోగంబులను చుత్తు దుఃఖంబు లేకుండగా చేసి మా బిడ్డలన్ మాదు పొత్తిళ్లలో చేర్చుమి. చేర్చిన నీకు మా Shakti లోపంబు లేకుండా పండ్లు పక్వాన్నముల్ భక్ష్యలేహ్యంబులన్ పానకం బాదిగా తెచ్చి నీ కర్పితం గొప్పగా చేతుమో తల్లి. దేవి భవాని పార్వతీ శంభురాణి కృపాదృష్టి చేమమ్ము కాపాడని కన్న మాకెవ్వరున్ వేల్పులున్నారే. ఏటైట నీ ఉత్సవం బాదిగా జాతర చేసి తీర్థంబుగా వించి ఆనందమున్ పొందుచుండా. మాయందు నీకింత క్రోధంబు గల్గంగమే చేయు లోపంబులేమైన నన్నుండినే ఉండి నన్మాత వేగాటి రక్షింపరావే. సురానీకముల్ చూచు సంతానమమ్మెప్పుడు చూడరాదే. మా ఆపదల్ బాపి కాపాడుచున్ పంటయున్ పాడియున్ సంపదైశ్వర్యమున్నిచ్చి బ్రోవంగరాదేయ కంచున్. వడి నిన్ను ఈ రీతి స్తోత్రం భునంజేయ నీ పాద భక్తుండని దాస దాసాను దాసుండని బిడ్డడన్. ఈ కంఠంబుతో నీ దండకం పాడంగ నీ కంఠమందొక్క పూదండగా నుండగా నుంచి నీ కర్పితం బొప్పగా చేసి మా మొరాలించి మా పిల్లలంగాచి మాయాపదలు తీర్చి మా బిడ్డలన్ బొందు ఈ తాపముల్ బాపి రక్షించు మా తల్లి వైజూడు. మా దాత వై బ్రోవు మా తండ్రి వై కావు మా నేత వై గాంచుమా దేవి వై బ్రోవు మాయమ్మ. నూకాలమ్మ తల్లి మహంకాళి దేవి సురాపూజవల్లి మహమ్మారి కాళీ భవానీ విశాలాక్షియో ఓ కంచి కామాక్షి ఓ కా shambhavi శంకరి పార్వతీ అన్నపూర్ణ మహాదేవి. మీరందరూ ఏకభావంబుతో మమ్ము రక్షింపుడి. బ్రాహ్మణుల్ క్షత్రియుల్ వైశ్యులన్ శూద్ర సంఘంబులున్ మీదు నామంబులన్ మానసమందుతా భక్తితో నిలిపి స్తోత్రంబులంజేయున వారికిన్ గాక ఈ దండకం వెప్పుడున్ భక్తి చేపల్కు ఎవ్వారికిన్ శ్రద్ధ చేవ్రాయున వారికిన్ పాపముల్ బాపియున్ మోక్షమున్ కల్గగా చేయ నీ కోరితిన్ నాదు వాక్యంబు నందుండు లోపంబులన్నెంచకే పొద్దు నీ దాసుని గాంచి రక్షించుమి లోకమాత. నమస్తే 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 నమః.